టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న తర్వాత పెద్దపల్లి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో బైపీసీ ఇంటర్మీడియట్ చేస్తూ దగ్గు రాయలింగు, అప్పటి రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ ఆర్గనైజర్ అయినటువంటి దగ్గు రాయలింగ్ రాజలింగుతో కాంటాక్ట్లకు వచ్చి ఆ విధంగా మార్క్సిజం, లెనినిజం, మావోయిజానికి ఆకర్షితుడైండు. అట్లా సిపిఎంఎల్ పార్టీలోకి లోనికి చేరిండు. అట్లా ముందు స్టార్టింగ్లో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్లో పనిచేసి చేస్తూ నైన్టీన్ ఎయిటీలో Mallojula Koteswararao alias M K alias Kishanji ఆయనతో పాటుగా ఆయనకు ఆయనకు కోరియర్గా పనిచేసిండు. అప్పుడు మల్లోజుల కోటేశ్వరరావు కరీంనగర్ జిల్లా కమిటీ సెక్రటరీగా పనిచేసిండు సిపిఎంఎల్ పీడబ్ల్యూ పార్టీకి. నైన్టీన్ ఎయిటీ నుంచి పార్టీకి ఒక నమ్మకమైనటువంటి కొరియర్గా పనిచేస్తూ వచ్చిండు ప్రసాదరావు. పంతొమ్మిది వందల ఎనభైలో దండకారణ్య ప్రాంతంలో మల్లాది రాజిరెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి సాయుధ దళంలో చేరి ఆ టైంలో చేరిన టైం తర్వాత కొన్నాళ్లకు అదే సంవత్సరంలో నైన్టీన్ ఎయిటీలో భోపాలపట్నం పోలీసులు అరెస్ట్ చేసినారు, బీజాపూర్ జిల్లా. తర్వాత జగదల్పూర్లో కొన్నాళ్ళు గడిపిండు. జైలు నుంచి విడుదలైన తర్వాత మళ్ళీ నైన్టీన్ ఎయిటీ వన్లో సిపిఎంఎల్ పీడబ్ల్యూ అప్పటి పార్టీ దాంతో కాంటాక్ట్ మళ్ళా ఏర్పాటు చేసుకొని ఆసిఫాబాద్ దళం అప్పుడు ఉండేది, ఆ గజ్జ గజ్జల గంగారాం అన్న పేరు ఆయన.